ప్రకృతిలో దొరికే ఈ ఇప్ప పువ్వుతో తయారు చేసిన లడ్డూలు చూడడానికి ఆకర్షణీయవంతంగా ఉండడంతో పాటు ఆరోగ్యానికి అన్ని రకాలుగా ఉపయోగకరంగా ఉన్నాయని నిర్వాహకులు తెలిపారు.
నా పేరు మెస్రం హనుమంతు. నేను ఆదిలాబాద్ డిస్టిక్ ఉట్నూరు మండలం నుంచి వచ్చాను. మేము తీసుకొచ్చిన ప్రోడక్ట్ ippa puvvu laddu sir. Ippa puvvu laddu మేము స్వయంగా ఇది తయారు చేసి తీసుకొచ్చినాము. ippa puvvu laddu తింటే మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా రక్తహీనత వాళ్ళు ఇవి తీసుకుంటే విత్ నలభై ఐదు రోజుల్లోపు మనకు రక్తం అనేది పెరుగుతుంది దీనివల్ల, ippa puvvu laddu తినడం వల్ల. దాంతోపాటు ippa puvvu ఫ్రై, ఇది ఇది ippa puvvu ఫ్రై తినడం వల్ల మోకాళ్ళ నొప్పులు అనేటివి చాలా చాలా వరకు తగ్గుతాయి. ippa puvvu లడ్డూలో మేము కాజు, బాదం, కిస్మిస్, పల్లీలు, నువ్వులు, బెల్లం, యాలకుల పొడి అవన్నీ మిక్స్ చేసి ఈ ippa puvvu laddu అనేది తయారు చేస్తున్నాం. కాస్ట్ నాలుగు వందల కేజీ అమ్ము అమ్ముతున్నాము. మన తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి ఆదిలాబాద్ డిస్టిక్ ఉట్నూరు మండలంలోనే దొరుకుతాయి, మళ్ళీ ఎక్కడ దొరకాయి. అవును.
ఫ్రై ప్యాకెట్ ఎంత?
విప్ ఇది ఫ్రై ప్యాకెట్ వచ్చేసి యాభై రూపాయలు. కాల్షియం ఎక్కువ ఉంటుంది దీని దీంట్లో. నొప్పులు అనేటివి తగ్గుతాయి.
మేము ఇక్కడికి వచ్చేసి ippa puvvu laddu స్టాల్ దగ్గరకు వచ్చాము. అది చూసాము, వాళ్ళతో మాట్లాడాము. వాళ్ళు ఆ laddu యొక్క ప్రత్యేకత, దాని దానిలో ఉన్న విశిష్టత గురించి చెప్పారు. ఆ laddu మేము తీసుకొని తినడం జరిగింది. తిన్నాక దాన్ని టేస్ట్ చేశాక చూశాక వాళ్ళు చెప్పింది మొత్తం కరెక్ట్ అనిపించి మేము ఒక పది మందిని ప్రమోట్ చేసి ఈ laddu గురించి ప్లస్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టాల్స్ని మొత్తం చూసి సందర్శించి వాటి యొక్క ప్రత్యేకత తెలుపుతూ పది మందికి చెప్పుతూ అందరినీ ఇక్కడికి పిలి పిలిపించడం జరుగుతుంది.